నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు Manikanta Sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి చంద్రగ్రహణం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి. నమస్కారం గురువు గారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువు గారు, గతంలో మనకి సూర్యగ్రహణం వచ్చింది కానీ మన ఇండియాలో రాలేదు కాబట్టి నియమాలు ఏం పాటించక్కర్లేదు అని అన్నారు. కానీ ఇప్పుడు చంద్రగ్రహణం వస్తుంది, అది మనకు కూడా ప్రభావితం చూపిస్తుంది. అసలు ఏ నక్షత్రంలో వస్తుంది, ఏ ఏ నక్షత్రాలు ప్రభావిత పడతాయి అంటారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అన్నిటినీ మించి ఈ గ్రహణానికి అంత పట్టు లేదు అంటున్నారు, మరి ఉందంటారా లేదంటారా అసలు?
సాధకులకు కానీ గర్భిణీ స్త్రీలు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్, ఉమ్,
గ్రహణాలు ఎప్పుడూ కూడా పట్టు లేదు అనేటువంటి మాట ఉండదు.
ఉమ్,
గ్రహణము అనేటువంటిది అనుష్ఠాన పరులకి అత్యంత అద్భుతంగా ఉపయోగించేటువంటి ఒక విషయం.
ఉమ్, ఉమ్,
ఒక్కసారి జపమాలంటే నూట ఎనిమిది సార్లు మంత్రం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక మాల సాధన అంటే ఈ యొక్క గ్రహణాల్లో చేస్తే ఒక మాల తిప్పితే పది మాలలు తిప్పినంత ఫలితం కలుగుతుంది.
ఉమ్, ఉమ్,
అందులోనూ భాద్రపద మాస పౌర్ణమి రోజు ఆదివారము ఈ యొక్క సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది.
ఉమ్,
అత్యంత పట్టు ఉన్నటువంటిది, ఎక్కువ శాతం ఉన్నటువంటి సమయం కూడా సాయంత్రం వేళ తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకు ప్రారంభమవుతుంది.
ఉమ్, ఉమ్,
రాత్రి సమయంలో తొమ్మిది యాభై ఆరు నిమిషాలకు, సాయంత్రం ఐదు నలభై మూడు నిమిషాల్లోగా భోజనాలు పూర్తి చేసేసేయాలి.
ఉమ్,
ఆ తర్వాత తినకూడదు.
ఉమ్,
తొమ్మిది యాభై ఆరుకు స్నానం ఆచరించాలి. దాన్ని గ్రహణ పట్టు స్నానము అంటారు.
ఉమ్, ఉమ్,
అక్కడ నుంచి మీ యొక్క అనుష్ఠానం కానీ మీ ఇంటి దేవుడి దగ్గర కానీ కొబ్బరి నూనెతో దీపం వెలిగించుకుని మంత్రజపం చేసుకోవాలి. ఒకవేళ మంత్రజపం లేదు అని అంటే కనుక శ్రీమాత్రే నమః అని కానీ, నమో నమ శివాయ నమో నమః అని కానీ, నమో నారాయణాయ నమః కానీ, శ్రీరామ అని కానీ ఎవరికి తోచినటువంటి మంత్ర శబ్దం వారు చేసుకోవాలి.
ఉమ్,
దీనివల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ ఇంట్లో ప్రజ్వలిల్లి గ్రహణం పడుతున్నప్పుడు చెడు వ్యవస్థలు లోపలికి ప్రవేశించే అధికారం ఉంటుంది. అటువంటివి లేకుండా మనల్ని రక్షిస్తాయి.
ఉమ్,
అంటే జాతకుడి యొక్క గ్రహ సంచారం ఉచ్చ స్థాయిలో ఉన్నవి బలహీనపడతాయి.
ఉమ్,
రన్నింగ్ రేస్లో పరిగెడుతున్న వాడికి ఒకసారి అలసట వస్తుంది, కాలు తొట్టుబాటు పడుతుంది, ఇటువంటి పడి అతను ఓడిపోతాడు.
ఉమ్,
అలాగే గ్రహణంలో కొన్ని రాసులు కొన్ని నక్షత్రాల్లో ఉండడం వల్ల అవి క్షీణించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అందుకని మంత్ర జపం చేసుకోండి అని చెప్తారు.
ఉమ్,
ఎప్పుడు ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు భాద్రపద పౌర్ణమి ఆదివారం రోజు గ్రహణం. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మంత్రజపం ప్రారంభం చేయాలి.
ఉమ్. ఉమ్.
చేసుకుని గ్రహణము అనేటువంటిది పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తిగా పెట్టేస్తుంది.
ఓకే.
విడుపు ఎప్పుడు వస్తుంది? మూడు గంటల ముప్పై నిమిషములు గ్రహణం ఉండే పట్టుస్థానం అన్నమాట. ఒంటి గంట ఇరవై మూడు నిమిషాలకు వదులుతుంది.
ఉహు.
గ్రహణం పట్టి మళ్ళా విడవడానికి మూడు గంటల ముప్పై నిమిషాల సమయం. అంటే ఎంత మంత్రజపం చేయొచ్చు, ఎంత అనుష్ఠానం చేయొచ్చు ఆలోచించుకోండి. మూడు గంటల ముప్పై నిమిషాలు. గ్రహణం ఎప్పుడు వదిలిపెడుతుంది? రాత్రి ఒంటి గంట ఇరవై నా ఇరవై మూడు నిమిషాలకు వదిలిపెడుతుంది. ఎవరెవరికి ఈ యొక్క గ్రహణం సంచరిస్తుంది అంటే శతభిష నక్షత్రం వారికి, పూర్వాభద్ర నక్షత్రం వారికి ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది.
ఉహు.
అందులోనూ కుంభరాశి వారు ఖచ్చితంగా ఆదివారం రోజు గ్రహణం అయిన తర్వాత రోజు అంటే సోమవారం రోజు మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి నువ్వుల నూనె, అదేవిధంగా బియ్యము, ఉప్పు, పెరుగు, చింతపండు, బెల్లము, వస్త్రము ఈ ఏడు దానం చేయాలి
ఉమ్. ఉహు.
సోమవారం రోజు. కుదిరితే మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయించండి, లేదా ఏకరుద్రాభిషేకం చేయించండి.
ఉమ్. ఉమ్.
లేదు అంటే కనుక కేవలము స్వామివారి మీద చెంబు నీళ్లు పోసి నమస్కారం చేయండి. గర్భిణీ స్త్రీలు కానీ ఎవరన్నా సరే సాయంత్రం వేళ ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల్లోగా అన్ని తినే పదార్థాలు తినేయాలి. జ్యూసులు తాగొచ్చు, ఇప్పుడు తర్వాత నుంచి జ్యూసులు తాగొచ్చు, కొబ్బరి నీళ్ళు, టీ, కాఫీలు, బూస్టులు ఇటువంటివి తాగొచ్చు. తినే పదార్థాలు తినకూడదు.
ఉహు.
గ్రహణ సమయంలో ఈ యొక్క ఘనాలు విజృంభిస్తూ ఉంటాయి కాబట్టి గర్భిణీలో ఉన్నటువంటి శిశువు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది.
ఓకే.
చెడు సంబంధించినటువంటి శబ్దాలు శిశువులు వింటారు. అంటే అలజడులు, ఎవరో ఉన్నట్టుగా, ఏదో కదులుతున్నట్టుగా గర్భంలో ఉన్న శిశువుకు తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
అందుకని గర్భిణీ స్త్రీలు దర్భ బ్రాహ్మణోత్తముల దగ్గర అంటే మాలాంటి వాళ్ళ దగ్గర దర్భ దొరుకుతాయి.
ఉమ్.
ఆ దర్భ ఉదరానికి అంటే పొట్టకు కట్టువేసుకుని ఒక పట్ట కట్టేసుకుని మీరు ఉండొచ్చు.
ఉహు.
గ్రహణం అయిన తర్వాత మళ్ళా స్నానం ఆచరించి ఈ మూడు గంటలు దీపారాధన వెలుగుతూ ఉంటే పర్వాలే, వెలగకపోతే మళ్ళా వెలిగించుకుని ఒక నమస్కారం చేసుకుని నిద్రించాలి.
ఉమ్. ఉమ్.
ఈ గ్రహణము అనేటువంటిది చంద్రగ్రహణము శుక్రుని నీచంలో చూస్తుంది.
ఉమ్.
శుక్రుడు రాక్షసులందరికీ కూడా అధిపతి, గురువు, రాక్షసులందరికీ గురువు శుక్రాచార్యుడు. అటువంటి శుక్రుడు నీచ స్థానంలో చూస్తుంది కాబట్టి కుంభరాశి వారికి గ్రహణం అయిన తర్వాత నుంచి కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఆర్థికంగా.
ఉమ్.
ఇంతకు ముందు నెగ్లిజెన్సీ చేసిన రోగం ఏదైతే ఉందో అది పునరుద్ధరీకరణ ఇచ్చేటువంటి అవకాశం కలుగుతుంది.
ఉమ్హు.
కాబట్టి గ్రహణం అనేటువంటి సమయంలో అనుష్ఠానమైనా చేయాలి, ఇంట్లో దైవనామస్మరణ అన్నా చేసుకోవాలి.
గురువుగారు, ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి? ఒకవేళ వాళ్ళు పాటించలేకపోతే ఎటువంటి దోషాలు తగులుతాయి? ఒకవేళ వారు పాటించాలి అని అనుకున్నప్పటికీ పాటించే స్థితిలో వారు లేకపోతే, అనారోగ్య సమస్య కానీ ఇంకేదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే వారి ప్లేస్ లో రీప్లేస్ గా ఇంకెవరైనా చెయ్యొచ్చు అంటారా అసలు?
ఇందులో రీప్లేస్మెంట్ అనే వ్యవస్థ ఉండదు.
ఉమ్.
గర్భిణీ స్త్రీలు నీటికి సంబంధించింది అంటే ద్రవ పదార్థాలు ఏదైనా స్వీకరించవచ్చు, ఘన పదార్థాలు స్వీకరించడానికి ఉండదు.
ఉమ్, ఉమ్. ఓకే.
మూడు గంటలే కదా, కాస్త ఓపిక పట్టండి.
ఉమ్.
లేదు దీనివల్ల వచ్చే ప్రమాదం ఏమై ఉంటుంది అని అంటే పిల్లవాడు బొర్రుతో కానీ, అంటే ముక్కు ఇది ఏకమై బొర్రుతో కానీ, లేకపోతే కనుక పేగు రెండు మెల్లో వేసేసుకోవడం కానీ, కాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఈ వ్యవస్థలు అతుక్కోవడము, లేకపోతే కాళ్ళ దగ్గర కాళ్ళకు ఉన్నటువంటి వ్యవస్థలు అతుక్కోవడం కానీ, చెవు ఇక్కడికి వచ్చి కట్ అవుతుంది, లేదా ఇలా సొట్టగా వస్తుంది, లేదా ఇలా చిన్నగా రావడం జరుగుతుంది.
అవును. ఉమ్. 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 ఉమ్హు. ఉమ్.
ఖచ్చితమండి. అందుకోసమే నియమాలు పాటించండి అంటారు.
ఉమ్హు.
దీనికి ఏమైనా ప్రామాణికం ఉందా అని కూడా క్వశ్చన్ చేయొచ్చు.
ఉమ్.
దీనికి చరిత్రాత్మకమైన ప్రామాణికం ఉంది, దాన్ని చర్చించుకోవడానికి మరొక వీడియోలో మనం చూద్దాం ఎందుకు చూస్తాయి అని.
ఉమ్.
ఇది ఖచ్చితంగా మనము పాటించేటువంటి నియమం, నియమానికి రీప్లేస్మెంట్ ఉండదు.
ఉమ్. ఉమ్హు.
గర్భిణీ
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే గ్రహణం ఏ నక్షత్రంలో వస్తుంది, ఏ సమయానికి వచ్చి ఏ సమయానికి పట్టు విడిపోతుంది, నియమాలు అన్నింటినీ కూడా చాలా చక్కగా వివరించారు. కానీ గ్రహణం రోజు వీలైనంత వరకు అందరూ జాగ్రత్తగా ఉండండి, ఇళ్లలో నుంచి బయటకు రావద్దు, సురక్షితంగా దేవుడి గుళ్ళో కూర్చొని మంత్రజపం చేసుకోండి, మీ ఇష్ట దైవాన్ని ఆరాధించుకోండి. అండ్ మీరు కూడా మాకు చాలా చక్కగా వివరించినందుకు మీకు కూడా ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు. సాధకులకు కానీ గర్భిణీ స్త్రీలు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్. ఉమ్.
గ్రహణాలు ఎప్పుడూ కూడా పట్టు లేదు అనేటువంటి మాట ఉండదు.
ఉమ్.
గ్రహణము అనేటువంటిది అనుష్ఠాన పరులకి అత్యంత అద్భుతంగా ఉపయోగించేటువంటి ఒక విషయం.
ఉమ్. ఉమ్.
ఒక్కసారి జపమాలంటే నూట ఎనిమిది సార్లు మంత్రం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక మాల సాధన అంటే ఈ యొక్క గ్రహణాల్లో చేస్తే ఒక మాల తిప్పితే పది మాలలు తిప్పినంత ఫలితం కలుగుతుంది.
ఉమ్. ఉమ్.